సో డోంట్ నేనే వెళ్ళి బాస్ దగ్గర కనుక్కుంటా ఓకే ఈ ఈరోజు ఎట్టి పరిస్థితిలో ఉన్న వృందం కలవాల్సిందే మై సన్స్ ఎవ్వడొచ్చినా తగలట్టేస్తా వాళ్ళని 아, 밧줄 못 잡는다. 잡고 내, 잡고 아, 아직 나노 보 가져라. 멘탈 날아가니키. 아, 어디 오케이. 어디서 가 크리슈나, 플레이스. 뭐하고 있어? 뭐하는 데? 자 ఆఫీస్ తగ్గల ప్రభుత్వం ఏం చేస్తున్నావే చేయను నువ్వేం చేయదు కానీ కృష్ణ ఇక్కడ ఎంత ఫైర్ ఉన్నా సరే నీ కృష్ణే కావాలా నీరు అంత ఫైర్ ఉందా అదిగో కృష్ణ కృష్ణ ఎలా ఉంది అరే అడుగుతుంటే చెప్పరే ఉంది కానీ ఊరుకో ఎక్కడ ఉంది వృందా మూర్చపోయిన ఏకైక మునుగడు నువ్వే తెలుసా చిరసేపు ముందు వచ్చింటే అది మాక్ డ్రిల్ తెలుస్తుండే ఓ పెద్ద హీరో లోపల పోయి నాలుగు గ్లాస్ క్యాబిన్లు మూడు కంప్యూటర్లు అలగొట్ట మాక్ డ్రిల్ అంటే ఆఫీస్ లో ఫైర్ యాక్సిడెంట్ అయినప్పుడు నీలా వైల్డ్గా ప్యానిక్ అయిపోయి ఆఫీస్ ప్రాపర్టీ అంతా డామేజ్ చేయకుండా మామూలుగా నడుచుకుంటూ కూడా తప్పించుకోవచ్చని చెప్పేదే మాక్ డ్రిల్ అంతేనా అంతే వృందా సేఫే అవును వెండి ఇక్కడ నేను డాక్టరా మీ ఆఫీస్ కి ఫైర్ ఎక్విప్మెంట్ సప్లై చేసే వాళ్ళతో టైప్ సరిగాని మీ అక్క ఎలా ఉందిరా చూసి చాలా రోజులు సిగ్గుండాలి పెళ్ళోళ్ళకి అందేలా లవ్ లెటర్ పంపించావు సంబంధం చెడిపోయాక ఒక్కసారి కనిపించావా కనిపించాలనుకున్న కానీ మీ అక్క మీద ఉన్న ప్రేమని మీ అమ్మ మీద భయమే డామినేట్ చేసింది పాప మా అక్కరా మా జిడ్డు బాబుని పెళ్లి చేసుకుని గుర్తొచ్చినప్పుడు అలా తెగ తిట్టుకుంటుంది తెలిసిపోయిందా మన బతి ఉండరు మా మాకకు తెలుసుంటే ఫైర్ డిపార్ట్మెంట్ లో డాక్టర్ ఎవడే కాదు ఫైర్ అంటేనే డాక్టర్ దగ్గరికి లేవొడి థాంక్ గాడ్ আরে ఎనీవేస్ నీకే ఏ ప్రాబ్లం వచ్చినా నా దగ్గరికి వచ్చేరా ఫ్రీ ట్రీట్మెంట్ విత్ ఫ్రూటీ చాలా అపరాఫీస్ కి వచ్చేసావా ఎందుకు కడుస్తానావు আরে పుడకదరా మళ్ళీ ఆకలా హ్ వద్దా మై డియర్ మోడన్ మమ్మీ పాప ఏడుస్తుంది ఆ కాదు అన్ఈినెస్ పాలు తాగిన తర్వాత రెండు నిమిషాలు ఇలా వేసుకుంటే సెట్ అయిపోతుంది మిల్లమన్నా బోలాతారా తెరకు తేరుకు

ప్రపంచంలో అన్ని యుద్ధాలు ఆడవాళ్ళ కోసం జరిగిన వినటమే కానీ ఫస్ట్ టైం లైవ్లో చూస్తున్నాను అన్ని యుద్ధాలు చేయాల్సిన అవసరం ఏంటి నేను ఎప్పుడో ఒప్పుకున్నానుగా మాట్లాడుకుంటున్నారా తర్వాత రానా పర్లేదు మ్యామ్ నీ పని తర్వాత చెప్తాను సో మాకు వాట్సాప్ చచ్చి మీరు అనుకున్నట్టు అదేం లేదు మ్యామ్ నేను మీకోసం వచ్చాను దేనికి కాఫీ కోసం కాఫీ కోసమా నా కోసమా మీతో కాఫీ కోసం సారీ నాకు కాఫీ కొంచెం మూడ్ లేదు ఈవినింగ్ పార్టీకి వచ్చే మూడు ఉందా కృష్ణ పార్టీ అంటా ఏరా ఆఫీస్ కి మానకుండా వెళ్ళిపోతున్నామాట అమ్మాయిలు బాగున్నారా ఏ విట్రా ఓసాయి ఎప్పుడు ఓసారి ఆ టాపిక్ ఇంకేం లేదా నీకు నీ గురించి నాకు తెలియదే విట్రా సరే కానీ ఎలా ఉన్నావు అంత హ్యాపీగా అది మాత్రం అడగమాకు రే దారుణం అనే పదం కూడా జాలిపడేంత దారుణంగా ఉంది నా పరిస్థితి చిన్న మిమ్మల్ని వదిలి నేను ఉండలేకపోతున్నానే హోం సిక్కు ఇక్కడ యవరాజతో గట్టిగా గొడ వేసుకుందా దిగొచ్చి నన్ను నేను అబ్బా ఇక చూడు నా పరిస్థితి నా రూమ్ లో ఉన్న బేబీ ఫోటోస్ అన్ని తీసేసి అమ్మమ్మ ఫోటోలు పెట్టేసింది అక్కడతో అయిపోలా అమ్మమ్మకి ఇష్టమైనవన్నీ వండి వద్దంటున్నా బలవంతంగా అది వదిలేసేవే అమ్మా ఈ ఫోటోలు మాత్రం తీసేవే ప్లీజే ఎంత అమ్మమ్మ అయినా రోజు ఈ ముసల్దాన్ ఫోటోలు చూస్తుంటే నాకు ముసలి పాప పుడుతుందేమోనే చాలే నోరు అరే కృష్ణ నీ కూడా అమ్మమ్మ కళ్ళు వచ్చిందా వస్తున్నానని చెప్పిందా వచ్చిందమ్మా తను వస్తున్నాం చెప్పలానమ్మా నువ్వు ఎప్పుడు పైకి వస్తాను అడుగుతుంది ఈ రాత్రికి ఏం నీ కొడుకు నేను ఏమడమ వచ్చానట నాన్నా హైదరాబాద్ లో రాత్రుల్లో బయట ఎక్కడ తిరుక్కు ఏం మార్తనావ మమ్మ అమృతవల్లి కొడుకు ఇక్కడ నేను రాత్రుల్లో బయటికి వెళ్దాం ఏంటి చాచా జాగ్రత్త నాన్నా ఉస్కొరగో సూపర్ గ రెడీ అయ్యి అనుకున్నాను వీళ్ళు కలిసిపోయనేంటి ఫస్ట్ టైం అసలు తెలియకూడదు ఆఫీస్ లో కదా నో సార్ లోపల పార్టీ పిలిచారా హాయ్ కృష్ణ రైట్ ఎస్ సార్ ఏంటి ఆరెంజ్ జ్యూస్ అమ్మ తాగమని చెప్పిందా నైస్ మ్యూజిక్ ఆసమ్ మ్యూజిక్సమ్ ట్రై నో ట్రై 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 ఇట్ Uh, वो तो पुनी फिश्ता है जी नहीं नॉनवेज तिल नो वै जी बेचाए ते नो वो मारूं दो रंगा उन्हें बेटर गोरे हम हे नॉनी डे ब्रिंदा म्यूजिक इज़ वेरी गुड शेल वी गो फॉर डांस हेयर लेट्स गो गो एंड आस्ट डी जे Brinda uh, Brinda ignore and dance Jakarta <laughs> <Woo -hoo. laughs> Brinda come i'll drop you అయ్యే లోపు బైక్ తెచ్చుకోర్స్ అద విత్ దాంతే ఉంది బైక్ పక్కనే ఉంది టూ మినిట్స్ సరే టెన్ మినిట్స్ ఓకే పో బ్రో ఈ నైట్ కి ఈ కేస్ ఈ బైక్ మర్చిపో రేపు మార్నింగ్ ఆఫీస్ కి వితౌట్ బాడీ పెయిన్స్ రావచ్చు క్యా దేక్ రేరే సాలే చెప్పాను కదారా అయితే వితౌట్ బాడీ పెయిన్స్ వదిలేదే లేదంటారు వెజిటేరియన్ బాయ్ థడ స్లో అయ్యే రే మరి పెయిన్ కిల్లర్స్ తెచ్చుకున్నారు అరేకో మారోస్ హర్క మ